హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈ ఆలుగడ్డ స్ప్రింగ్ ఆనియన్స్. ఈ స్ప్రింగ్ ఆనియన్స్తో ఆలుగడ్డ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆలుగడ్డను ఇట్లా మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు వేసుకొని నానబెట్టాలి. ఈ ఉప్పు వేసుకొని నానబెట్టినప్పుడు స్టార్చ్ అంతా బయటికి పోతుంది. ఈ స్టార్చ్ అంతా బయటికి పోతేనే మనకు ఆలుగడ్డ చాలా బాగుంటుంది. పిసకాలి, పిసికితే స్టార్చ్ పోతుంది అనమాట. ఈ పచ్చిమిర్చితోనే చేసుకుంటాం మనం. కారం కావాల్సినంత కారం పచ్చిమిర్చితోనే వస్తుంది అన్నమాట. సరే, ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇట్లా ఒక వెడల్పాటి మందపాటి గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నా. ఒకటి వెనుకొకటి వేసుకుందాము. ఎట్లా వేయాలనో చూడండి, ఒకసారి చూసి చెయ్యండి, చాలా బాగా వస్తుంది మీకు కూడా. ఈ ఉల్లాకు ఆలుగడ్డ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మినపప్పు, జీలకర్ర, కొంచెం మినపప్పు ఎక్కువ తీసుకోండి. మినపప్పు గోలింది కదా. ఇప్పుడు పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి కూడా గోలాలి. మంచి గోలితేనే మనకు టేస్ట్ అనేది మంచిగా వస్తుంది, లేకుంటే పసరు పసరు వస్తుంది. ఇవి గ్రీన్గా ఉంటాయి పచ్చిమిర్చి, గోలినప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు గోలిన తర్వాత ఈ ఉల్లాకు కూడా వేసుకోవాలి. ఇట్లా నీళ్లు లేకుండా వేసుకోవాలి. ఉల్లిగడ్డతో చేసుకున్న దానికంటే ఈ ఉల్లాకుతో చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఒకసారి చేసి చూడండి. ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ అయితే వేసుకోండి. దీంట్లోంచి కొంచెం వాటర్ బయటకు వస్తుంది, అది కొంచెం పోవాలన్నమాట, ఎవాపరేట్ అయిపోవాలి. కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ వేసుకోవద్దు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకుంటే అస్సలు బాగోదు, కొంచెమే వేసుకోండి. ఇట్లా మొత్తం నూనె అంతా బయటికి వచ్చినప్పుడు ఈ ఆలుగడ్డలను నీళ్ళు మొత్తం తీసేసుకోవాలి. ఆలుగడ్డల్లో నుండి నీళ్ళు మొత్తం తీసేసుకున్న తర్వాత దీంట్లోకి వేసుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని గోలనిద్దాం ఆలుగడ్డల్ని.
మధ్య మధ్యలో ఇట్లా మూత తీసి కలుపుకోవాలి. ఇట్లా ముక్కు ఉడికే వరకు అయితే మనం కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, మనకు ముక్క ఉడికిందా లేదా అని చూడడానికి ఇదిగో మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. 5 మినిట్స్లో అయిపోతుంది. మనకు కట్ చేసుకొని పెట్టుకున్నాం అంటే 5 మినిట్స్లో ఈ కర్రీ అయిపోతుంది, చాలా బాగుంటుంది. మనం ఉల్లిగడ్డలు వేసుకోని అవసరం లేదు. ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ వస్తున్నాయి కదా, ఆ స్ప్రింగ్ ఆనియన్స్తో చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. టేస్ట్ కానీ మనకు హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర కూడా ఎక్కువ వేసుకున్నప్పుడు మనకు మంచిగా ఉంటుంది. ఇంకా మెత్తగా అవసరం లేదు, ఇంకా అయిపోయింది ఇది ఇంతే. ఇంకా మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేస్తే మన ఆలుగడ్డ ఉల్లాకు ఫ్రై అయిపోయినట్టే. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.